ముందుగా సనాతన ధర్మ కుటుంబీకులందరికీ కూడా శుభాభివందనం. ఈ రోజు నేను మీతో చర్చించాలనుకుంటున్న ఆలయం మారియమ్మన్ యొక్క ఆలయం. ఇక్కడ సాక్షాత్తు అమ్మవారి ఉపవాసం ఉంటుందంట. కొందరు భక్తులు వారానికి ఒకసారి ఉపవాసం చేస్తారు. మరికొందరు పర్వదినాల్లో ఏమీ తినకుండా భగవన్నామస్మరణలో తరలిస్తూ ఉంటారు. కానీ ఈ ఆలయంలో కొలువైన మారియమ్మన్ మాత్రం భక్తుల శ్రేయస్సు కోసం తానే స్వయంగా ఇరవై ఎనిమిది రోజుల పాటు ఉపవాస దీక్షను ఆచరిస్తుంది. అనారోగ్యాలను నయం చేసి శక్తి స్వరూపిణిగా మరియు కోరిన కోరికలు తీర్చే కల్పవల్లిగా పూజలు అందుకుంటున్నటువంటి ఈ అమ్మవారిని దర్శించుకుంటే సకల శుభాలు కూడా కలుగుతాయని ఒక నమ్మకం. సమయంపురం మారియమ్మన్ సన్నిధి తమిళనాడు తిరుచిరాపల్లి సమీపంలో ఉన్నటువంటి ఒక మహిమాన్వితమైన క్షేత్రం. కాళికాదేవి స్వరూపమైన మారియమ్మన్ కొలిస్తే సమస్త కష్టాలు తొలగిపోతాయని, మొండి వ్యాధులు సైతం నయమవుతాయని, ఎంతో మానసిక ప్రశాంతత లభిస్తుందని భక్తుల యొక్క విశ్వాసం. విజయనగర రాజుల కాలం నుంచి ఉన్నటువంటి ఈ ఆలయంలో ఆ తల్లి శక్తి స్వరూపిణిగా పూజలు అందుకుంటుంది. మారి అంటే తమిళంలో వాన అని అర్థం. ఒకప్పుడు ఈ ప్రాంతంలో వర్షాభావం నెలకొందంట. తీవ్ర కరువు కాటకాలు సంభవించాయంట. ఆ సమయంలో అమ్మవారు తన కటాక్షంతో సమృద్ధిగా వర్షాలు కురిపించిందంట. ఆ కృతజ్ఞతతోనే స్థానికులు మహాదేవిని మారియమ్మన్గా పిలవడం మొదలుపెట్టారు. ఒకప్పుడు మారియమ్మన్ విగ్రహం శ్రీరంగం క్షేత్రంలో ఉందంట. ఆ మూర్తిని గ్రామదేవతగా పరిగణించినటువంటి అర్చకుడు చిన్న చూపుతో ఆలయం బయట పెట్టించాడంట. దీంతో దారిని పోయే ఒక భక్తుడు విగ్రహాన్ని తీసుకెళ్లి ప్రస్తుతం ఆలయం ఉన్న చోట ప్రతిష్ఠించాడంట. కొన్నాళ్లకు ఆ ప్రాంతాన్ని పాలిస్తున్న విజయనగర రాజుల్లో ఒకరైన విజయరాయ చక్రవర్తి యుద్ధానికి వెళ్తూ అక్కడ ఆగాడంట. నీ అనుగ్రహంతో పోరులో కనుక గెలిస్తే గొప్ప ఆలయాన్ని నిర్మిస్తాను తల్లి అని మొక్కుకున్నాడంట. అమ్మవారి కటాక్షంతో మహారాజుని విజయం వరించింది. అనుకున్నట్టే సువిశాలమైనటువంటి ఆలయాన్ని నిర్మిస్తాడు. మరో కథ ప్రకారం కృష్ణుడు దేవకికి జన్మిస్తే మాయాదేవి యశోదేవి యశోదకు పుట్టింది. ఈ శిశువులిద్దరూ అటు ఇటు మార్చడంతో కంసుడు మాయాదేవిని మగబిడ్డగా భావించి సంహరించేందుకు ప్రయత్నిస్తాడు. అప్పుడు ఆ శిశువు కంసుడి చేతుల నుంచి ఆకాశంలోకి ఎగిరి ధనుర్బాణాలు, శంకుచక్రాలు, కత్తి, పాసం, శూలం దాల్చి జగన్మాతగా దర్శనమిస్తుంది. ఆ అమ్మవారి మారియమ్మన్గా అవతరించిందని కూడా ఒక కథనం ప్రాచుర్యంలో ఉంది. సమయంపురం మారియమ్మన్ ఆలయం తమిళనాడులోని అతి పెద్ద దేవాలయాల్లో ఒకటిగా ప్రసిద్ధిగాంచింది. తూర్పు వైపున ఏడంతస్తుల రాజగోపురం స్వాగతం పలికితే పశ్చిమాన ఐదు, ఉత్తర దక్షిణాల్లో మూడు అంతస్తులు నిర్మించిన గోపురాలు యాత్రికుల్ని విశేషంగా ఆకట్టుకుంటాయి. ఆవరణంలో వినాయకుడిని దర్శించుకున్నాకి మారియమ్మన్ సన్నిధికి వెళ్లడం ఇక్కడ సాంప్రదాయం. గర్భగుడిలోని మూలమూర్తి ఇసుక, బంకమట్టి, ఔషధ మూలికలతో తయారు చేసింది కావడంతో ఎలాంటి అభిషేకాలు చేయరు. ఉత్సవమూర్తికి ఆ సేవలను నిర్వహిస్తారు. అమ్మవారి దర్శనం తర్వాత బయటకు వచ్చే భక్తులు కరుప్పన స్వామిగా పిలిచే పరమేశ్వరుణ్ణి, ఇతర దేవతలను తిలకించి తరిస్తారు. కొందరు భక్తులు తమ పొలాల్ని పండే తొలి పంటను అమ్మవారికి సమర్పిస్తూ ఉంటారు. అనారోగ్య సమస్యలు ఉన్నవారు రాళ్లుప్పు, మిరియాలు నివేదిస్తారు. సంతానం కోసం మొక్కుకునే భక్తులు పిల్లలు పుట్టాక చెరుకు గడలు ఉయ్యాలలో పిల్లలను తీసుకొచ్చి అమ్మవారికి పూజలు చేస్తారు. వెండితో వివిధ శరీర భాగాలను చేయించి మొక్కులుగా చెల్లించేవారు కూడా ఉన్నారు. ఆలయ ఆవరణలో పిండి దీపాలు వెలిగిస్తే మంచిదని ఒక విశేషం కూడా కలదు.
ఇక్కడ ఈ క్షేత్రంలో అమ్మవారికి పుష్యమాసంలో వచ్చే పౌర్ణమి రోజున తైపూసం పేరుతో ప్రత్యేకమైన ఉత్సవాలు నిర్వహిస్తారు. చివరి రోజున గాజుల పల్లకిలో ఊరేగించే వైనాన్ని చూసేందుకు రెండు కళ్ళు చాలవు. ఈ వేడుకలో శ్రీరంగం నుంచి ప్రత్యేకంగా కానుకలు వస్తాయి. ఇక ఏడాదికి ఒకసారి అమ్మవారు పచ్చై పట్టు పేరుతో ఇరవై ఎనిమిది రోజుల పాటు ఉపవాస దీక్షను పాటిస్తుంది. అప్పుడు ఉప్పు కలపని మజ్జిగ, చెరుకు రసం, పండ్లు మాత్రమే నివేదిస్తారు. తన భక్తుల క్షేమాన్ని కాంక్షిస్తూ అమ్మవారు ఈ ఉపవాస వ్రతాన్ని ఆచరిస్తుందంట. శ్రీలంక, మలేషియా, సింగపూర్, దక్షిణాఫ్రికాలలోని మారియమ్మన్ విగ్రహాలు ఉండడం విశేషం. ఈ ఆలయం తమిళనాడు తిరుచిరాపల్లికి దగ్గరలోని సమయంపురంలో కలదు. మరి తెలుసుకున్నారు కదా సమయంపురంలోని మారియమ్మన్ ఆలయ విశేషాలు. ఈ వీడియో చూసిన మీ అందరికీ కూడా ముందుగా సనాతన ధర్మ కుటుంబీకులందరికీ కూడా శుభాభివందనం. ఈ రోజు నేను మీతో చర్చించాలనుకున్న ఆలయం మారియమ్మన్ యొక్క